Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ అయితే టమాటా కాయ పచ్చడి చేస్తున్నానండి. ఇంట్లో డిన్నర్కి అయితే ఇది చేస్తున్నాను. ఇది చపాతీకైనా రొట్టెకైనా అండ్ వేడి వేడి అన్నంకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కాయ టమాటాలు ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ ఇక్కడ ఫ్రై ప్యాన్ పెట్టుకొని నేను సెవెన్ టు ఎయిట్ తీసుకున్నా. సెవెన్ టు ఎయిట్ కాదు, ఫైవ్ టు సిక్స్ అనుకుంటా. ఫైవ్ టు సిక్స్ టమాటోస్ అయితే తీసుకున్నాను. వీటిని పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా. కొంచెం ఆయిల్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే ఫస్ట్ ఒకటి ఒకటి వేసేస్తున్నా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదండి, సేమ్ అలాగే. టమాటాలు అయితే మా ఇంట్లో కొంచెం పండయిండే, ఇంకా కాయ టమాటాలు వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పండయిండే కాబట్టి నేను అవే తీసుకున్నా. అయినా ఈ ఇది కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. నెక్స్ట్ అయితే నేను ఒక పచ్చిమిర్చి అయితే చాలానే పడుతుంది, ఎందుకంటే చట్నీ ఎంత కారంగా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. అందుకే అయినా అయినా మా ఇంట్లో కారం కొంచెం ఎక్కువనే తింటారు. సో నేను చాలా వేసుకుంటున్నా, మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టినాను స్టార్టింగ్లో. తర్వాత అయితే మంచిగా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ మూత పెట్టేసుకొని మగ్గపెట్టుకోవాలండి. మెత్తగా అవ్వాలి టమాటా అనేది, చాలా మెత్తగా అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కాలేదు అంటే నేను వీడియోలో తీసి చూస్తున్నా అయిందా లేదా అని, కానీ కాలేదు. సో నేను మళ్ళీ మూసేసిన ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే నేను మళ్ళీ మూత పెట్టుకుంటా, ఎందుకంటే ఇక్కడ ఇంకా మగ్గలేదు అది. టమాటా అనేది చాలా మంచిగా మగ్గిపోవాలి, అప్పుడైతే గ్రైండ్ చేసినా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ రకంగా అయితే చాలు. సో నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయింది కదా. సో మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి అయితే నేను ఫస్ట్ వెల్లుల్లి రెమ్మలు, తర్వాత నానబెట్టి ఉంచిన చింతపండు, కొంచెం పల్లీల పొడి. మా ఇంట్లో నేనైతే మా ఇంట్లో పొడి చేసి పెట్టుకుంటా పల్లీల పొడి, సో అదే వేస్తున్నా పల్లీల పొడి. నెక్స్ట్ ఇక్కడైతే టూ టు త్రీ స్పూన్ వేసుకుంటున్నా అండి పల్లీల పొడి నేను. తర్వాత అయితే టమాటా మిరపకాయ ఉంది కదా ఫ్రై చేసుకున్నది, సో అదైతే వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నా కదండి అలాగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నా. కచ్చాపచ్చగా చేసుకుంటే టేస్ట్ మంచిగా అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి మనకు. నేను జీలకర్ర వేసింది మర్చిపోయినా, మీరైతే వేయండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా వీడియో నేను చూసుకొని జీలకర్ర మర్చిపోయినా అని తెలుస్తుంది. సో మీరు వేయండి, జీలకర్ర వేసినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఓవరాల్గా అయితే రొట్టెకి, చపాతీకి అండ్ వేడివేడి అన్నానికి కూడా సూపర్గా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.